ఈరోజు మంచి మాట వివేక చూడామణిలో ఒక శ్లోకం. సో త్యజ అభిమానం, త్యజాభిమానం కులగోత్ర నామం ధూపాశ్రమే లింగస్య ధర్మవశే కర్తిదాన్ భవాఖండ సుఖస్వరూప. అంటే తడి తడిగాను జిడ్డుగాను మాంసఖండంతో ఉన్న ఈ శరీరాన్ని ఆశ్రయించున్న కులము, గోత్రము, నామము, రూపము, ఆశ్రమము అంటే మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటే name, fame, race, so caste, religion ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ మర్చిపోయి నువ్వు అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోమని చెప్పారు శంకరాచార్యులు గారు. వివేక చూడామణిలో రెండు వందల తొంభై ఎనిమిదో శ్లోకం అది. సో చాలామంది మన దేశంలో కులాలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది అని చెప్తారు. అది చాలా పొరపాటు. మనకి అద్వైత సిద్ధాంతం ప్రకారం మనం శరీరం కాదు, మనం మనసు కాదు, మనం ప్రాణమయ, అన్నమయ, విజ్ఞానమయ కోశం కాదు, ఈవెన్ ఆనందమయ కోశం కూడా కాదు. అహం బ్రహ్మాస్మి అంటే ఈ ఐదు కోశాలకి అతీతంగా ఉన్నది. అందువల్ల అలా అని మనం దేహాన్ని త్యాగం చేయక్కర్లేదు, దాన్ని నెగ్లెక్ట్ చేయక్కర్లేదు. ఎలాగైతే రౌతు గుర్రాన్ని తను స్వస్థానానికి వెళ్ళే వరకు జాగ్రత్తగా చూసుకుంటాడో అలాగే మన శరీరం మనం చూసుకోవాలి. అలాగే మన మనసుని కష్టపెట్టుకోకూడదు, అలాగే ఇంకోళ్ళ మనసుని కూడా కష్టపెట్టకూడదు. మనకి భగవంతుడు ఇచ్చిన బుద్ధిని ఉపయోగించాలి. ఆ బుద్ధిని ఉపయోగించడం వల్ల సిద్ధి వస్తుంది. వినాయకుడికి బుద్ధి సిద్ధి ఇద్దరు భార్యలు అంటే అర్థం ఏంటంటే నువ్వు బుద్ధి ఉపయోగిస్తే సిద్ధి వస్తుందని మన వాళ్ళన్నీ భావగర్భితంగా చెప్పారు. సో ఇవాళ మంచి మాట ఏంటంటే I'm not the body, నేను శరీరం కాదు. ఆ శరీరంతో వచ్చిన రంగు, రూపం, కులం, వర్ణం అవన్నీ కాదు. సో అందువల్ల జీన్ పాల్ సాత్రో ఏమన్నాడంటే I think that is why I'm existing అన్నాడు. అది కరెక్ట్ కాదు. మన అద్వైత సిద్ధాంతం ప్రకారం I exist, that's why I think అన్నది కరెక్ట్. అందువల్ల మనం మన ఆలోచనలు కూడా మనవి కాదు. ఆలోచనలో ఒక ప్రవాహం వెళ్తుంటే ఆ ప్రవాహం ఒడ్డున మనం కూర్చున్నట్టు ఉన్న సాక్షి రూపం అన్నది. అందువల్ల మనం ఆత్మ అన్నది సాక్షి రూపమైంది. Signing off, Rajasekhar Polapragada.